హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజు అయితే నవరాత్రుల్లో అమ్మవారికి నివేదించడానికి చేసుకునే కదంబం రెసిపీ చేసి చూపించబోతున్నాను. ముందుగా ప్రెషర్ కుక్కర్లోకి ఒక చిన్న కప్పు కందిపప్పు, రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు పెసరపప్పు, అలాగే శనగపప్పు కూడా యాడ్ చేసుకోండి. ఒక కప్పు బియ్యం వేసుకొని శుభ్రంగా కడిగేసుకోండి. తర్వాత రెండు గ్లాసులు లేదా రెండున్నర వరకు వాటర్ యాడ్ చేసేసుకోండి. ఒక అరగంట పాటు పప్పుల్ని నానబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నెలో కొద్దిగా నీళ్లు యాడ్ చేసుకొని వెజిటేబుల్స్ అన్నీ కూడా చాప్ చేసిన అందులో యాడ్ చేసేసుకోండి. ఇక్కడ నేను ములక్కాడలు, రాడిష్, బంగాళదుంప ముక్కలు, చిక్కుడుకాయ ముక్కలు, పచ్చి బఠానీలు, క్యారెట్, దోసకాయ ముక్కలు, బెండకాయలు ఇవన్నీ కూడా తీసుకుంటున్నాను. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుని కొంచెం సేపు ఉడికించుకోండి. మనకి వాటర్లో మగ్గుతాయి ముక్కలు అనేది. కొంచెం మూత క్లోజ్ చేసేసి మగ్గించుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం సేపు మగ్గిన తర్వాత దీంట్లోనే నేను చింతపండు గుజ్జు కొద్దిగా వేసుకుంటున్నాను. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒకటి లేదా రెండు కప్పుల వరకు వాటర్ కూడా యాడ్ చేసేసుకోండి. ఇది కొంచెం మరిగిన తర్వాత చిటికెడు పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు కారపొడి, అలాగే నేను ఇక్కడ పచ్చిమిరపకాయల బదులు మిరియాలు యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా మిరియాలు కూడా యాడ్ చేసుకున్నాక ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకోండి. ఇక్కడ రైస్ అలాగే పప్పు మెత్తగా ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు పప్పు గుత్తితో మ్యాష్ చేసేసుకొని ముక్కల పులుసులోకి ఇదంతా కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలిపి పెట్టుకోండి. ఇది కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు సాంబార్ పౌడరు, ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల వరకు బెల్లం పొడి కూడా యాడ్ చేసేసుకోండి. అలాగే ఉప్పు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. తాలింపు కోసం నూనె కానీ నెయ్యి కానీ తీసుకొని దాంట్లో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, చిటికెడు ఇంగువ, జీడిపప్పు పలుకులు ఇవన్నీ కూడా ఒకసారి బాగా ఫ్రై చేసుకున్నాక కదంబంలోని యాడ్ చేసేసుకోండి. చాలా సింపుల్ ప్రసాదం రెసిపీ, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.